అలాగే గురుగారు, నెక్స్ట్ ఈ క్రోధినామ సంవత్సరంలో తులారాశి వారి గ్రహ స్థితిగతులు ఎలా ఉండబోతున్నాయి?
ఈ సంవత్సరం ఫోర్ సైడ్స్ తులారాశి ప్రేక్షకులకు గ్రహ గోచార ఫలితాలు చూసినప్పుడు వ్యయ స్థానంలో కేతువు, పంచమ స్థానంలో శని, ఆరింట రాహువు, సప్తమ అష్టమ స్థానాల్లో గురువు, సూర్య చంద్రగ్రహణాలు, గురు శుక్ర మౌఢ్యాలు ప్రధాన ఫలితాన్ని నిర్దేశిస్తున్నాయి. ఈ సంవత్సరం ప్రారంభం నుంచే తులారాశి వారికి అన్ని విధాల యోగ్యదాయకంగా ఉంటుంది. తదనుగుణంగా ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది. ఆ ఎనిమిది అంటే ఏం బాగుంది సార్ అనుకోవద్దు. రాజ్యపూజ్యం ఒకటి, అవమానం ఐదని నెత్తిన చేయబెట్టుకోవద్దు. ఈ సంవత్సరం స్థిరాస్తి నిమిత్తం కొంత అప్పులు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. వృత్తి వ్యాపారాల్లో బాగా రాణిస్తారు. వివాహాది శుభకార్యాలు గృహంలో జరుగుతాయి. విద్యా ఉద్యోగాల నిమిత్తం విదేశీ ప్రయాణాలు పూర్తి స్థాయిలో అనుకూలంగా ఉంటాయి. తరచుగా దైవ సంబంధమైన కార్యక్రమాల్లో పాల్గొనడం మంచిది. ఈ తులారాశి వారికి చర్మ సంబంధమైన మార్పులు, రక్తములో కొంత మార్పులు జరుగుతాయి. భార్యకు అనారోగ్యం, శస్త్రచికిత్స, ప్రయోగ బాధలు, నరఘోష ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగులకు నిరుద్యోగులకు అనుకూల కాలం. వ్యవసాయదారులకు లాభసాటిగా ఉంటుంది. ప్రేమ వ్యవహారాలు విడియాకులు దాకా వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి ఉద్యోగులకు యజమానుల వల్ల చిక్కులు ఎక్కువ అవుతాయి. నూతనంగా వివాహం జరిగిన వారికి కొంత ఎడబాటు సమయం, తగు జాగ్రత్తలు తీసుకోవాలి. నూతనంగా వివాహం జరిగిన వారికి కొంత ఎడబాటు సమయం తప్పదు. ఈ రాశి వారికి రెండు, మూడు, నాలుగు, ఆరు అదృష్ట సంఖ్యలు. మంగళ బుధ శనివారాలు అనుకూలంగా ఉంటాయి. ఈ రాశి వారికి సుబ్రహ్మణ్య క్షేత్రాలు దర్శించడం వల్ల శస్త్రచికిత్సల బారి నుంచి బయటపడేటువంటి అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. ఇది తులారాశి వారికి ఈ సంవత్సరం రాబోతున్నటువంటి ఫలితాలు.
ఫలితం.